ఓకేనా? Hi friends, welcome to Kowsalya boutique. ఈ రోజు వీడియోలో బ్లౌజ్ మెజర్మెంట్స్ కానీ డ్రెస్ మెజర్మెంట్స్ కానీ ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్తాను. చూడు, నవ్వుకో నువ్వు. చూడు, ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇటు చూడండి అమ్మా, ఇక్కడ నువ్వు వంగకో, ఇలా పెట్టేసి ఇదిగో ఇది ఎంత లెంత్ ఉంది, ఫార్టీ ఉంది. నీకు ఫార్టీ కావాలా ఎంత మీరు వేసుకునే డ్రెస్ని బట్టి నువ్వు వంగొద్దే. ఇదిగో చూడండి, ఇలా పెట్టుకుని చూసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. ఫ్లోర్ అంటే ఏమి లేదు. ఇదిగో ఇదే టేప్ ఎక్కడ రోడ్డుకి ఎట్లా ఊడుస్తుంది, యాభై ఐదు వచ్చింది. ఇంకా ఊడవాలంటే అరవై పెట్టుకోండి, మీ ఇష్టం. అంటే మనం can can వేసుకుంటే ఊప్స్ కట్ వేసుకుంటే ఏమవుతుందంటే ఫ్రాక్ పైకి వెళ్ళిపోతుంది. ఎలా వెళ్ళిపోతుంది అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మన పొట్ట మీద నుంచి ఎలా వెళ్ళి కింద లేసినట్టు ఉంటది కదా, అలా ఉంటది. అలా వద్దు అనుకుంటే ఇలా అనమాట. మనకి ఎంత కావాలో తెలియాలి. ఎక్కువ పెట్టుకుంటే అప్పుడు పైకి వచ్చింది, ఊప్స్ కట్లు అన్నీ పైకి వస్తుంది. ఓకేనా? ఇది షో ఇది ఇప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలంటే ఇది పనిచేస్తుంది అంటే మామూలు బ్లౌజులకు అవసరం లేదు. మనకి బోట్ నెక్ కానీ హై నెక్ కానీ కాలర్ నెక్లకు కానీ ఫుల్ షోల్డర్ కావాలి. ఎవరు కుట్టినా మీరు ఫుల్ షోల్డర్ కావాలి, అప్పుడు మామూలు నెక్కలకు అవసరం లేదు. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఆర్మ్ హోల్ ఎలా తీసుకోవాలి, చంక రౌండ్. చంక రౌండ్ ఇది ఎలా ఉందా చూడండి, ఇలా పెట్టేసుకుని తీసుకోవాలి. సిక్స్టీన్ వచ్చింది. సిక్స్టీన్ అంటే ఎయిట్, ఎయిట్ అంటే మీకు ఏం చెప్పాను, ఎనిమిది. ఆర్మ్ హోల్ ఎనిమిది ఇంటూ ఫోర్ ప్లస్ ఫోర్ ఎంత, eight into four thirty two plus four అంటే థర్టీ సిక్స్. ఓకేనా? అది సరిపోయింది. ఇప్పుడు చెస్ట్ థర్టీ సిక్స్ తెలిసింది. వేస్ట్ చూపిస్తాను. ఇదిగో ఇట్లా పట్టేసుకుని ఇక్కడ టైట్గా చూడండి, ఇదిగో థర్టీ. డ్రెస్ కాదు బ్లౌజ్ ఇది నేను చెప్తుంది, దీన్ని బట్టి డ్రెస్ చెప్తాను ఎలాగో బ్లౌజ్ చెప్తున్నా. థర్టీ వేస్ట్ థర్టీ మనకు తెలుసు కదా, థర్టీకి ఆరు ఇంచులు తగ్గిస్తే వేస్ట్ వచ్చిందని, అది ఫార్ములా ప్రకారం. ఇది అందరికి పనిచేయదు, ఎయిటీ పర్సెంట్ పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎయిటీ పర్సెంట్ అంటే ఇంక మనకి ఆల్మోస్ట్ వచ్చేసినట్టే కదా, ఎక్కడో ఫెయిల్ అవుతుంది. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లెంత్, ఈ డ్రెస్ రెడీమేడ్ది కాబట్టి షోల్డర్ జారుతుంది కొంచెం. ఓకేనా? మనం పై నుంచి తీసుకోవాలి, ఎక్కడైతే మనకు జాయింట్ ఉంటుందో అక్కడి నుంచి తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ షార్ట్ అయితే ఇంత, మనం ఎంత పెట్టుకుంటాం అంత, ఫైవ్ అయితే ఫైవ్, సిక్స్ అయితే ఎల్బో అయితే ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో అక్కడ ఎల్బో. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేయి, ఎల్బో ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ వచ్చింది. ఓ వద్దు నాకు త్రీ ఫోర్త్ అన్నారా, త్రీ ఫోర్త్ ఇక్కడికి. ఓకేనా? మామూలు నా ఫుల్ హ్యాండ్, చుడీ హ్యాండ్ అంటే మనం ఓ పది ఇంచులో ఎనిమిది ఇంచులో పెంచుతాం ఉన్నదానికంటే. ఇక్కడ చుడి వస్తుంది అనమాట, కుచ్చులు కుచ్చులుగా వస్తుంది అది. ఓకేనా? అయిపోయింది. మీకు డౌట్ ఏంటంటే మెయిన్ మీరు ఇబ్బంది పడుతుంది ఆర్మ్ హోల్ ఎక్కడ వస్తుంది, ఆర్మ్ డౌన్ ఉంటుంది కదా, అది ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. ఇదిగో మీకు అందుకే చూపిస్తుంది, ఇక్కడ ఉంది హ్యాండ్ అంటే చంక ఇక్కడే ఉందిగా, మీరేంటి ఇదిగో చంక ఇక్కడే ఉంది, ఆర్మ్ డౌన్ ఇంతే. షార్ట్ పెట్టుకో, త్రీ ఫోర్త్ పెట్టుకో, ఎల్బో పెట్టుకో, చుడీ పెట్టుకో, ఏది పెట్టుకున్నా చంక మాత్రం ఇదేనా.
ఇదిగో ఆమ్ డౌన్. ఇప్పుడు ఇక్కడ నుంచి మూడున్నర పెడుతున్నాం ఆమ్ డౌన్. ఇదిగో ఇది ఈ ప్లేస్ తెలియాలి మీకు. మీరు కింద నుంచి పెడుతున్నారు మూడున్నర, మీ ఇష్టం వచ్చినట్టు మీరు పెడుతున్నారు. ఏ హ్యాండ్ పెట్టుకున్నా ఇదే. మనం డ్రా చేసేటప్పుడు షార్ట్ అంటే మామూలుగా లైన్ కొట్టేస్తాం. ఆమ్ హోల్ స్కేల్ మన దగ్గర పెద్ద స్కేల్ ఉన్నాయి కదా, డ్రెస్ స్కేల్, అప్పుడు ఎల్బో పెట్టుకున్నప్పుడు త్రీ ఫోర్త్ పెట్టుకున్నప్పుడు దాన్ని బట్టి డ్రా చేసుకుంటాం. అప్పుడు ఏంటంటే ఇది ఇలా ఇలా ఉందా, అప్పుడు ఇలా వస్తుంది హ్యాండ్. అప్పుడు మనకి లేపినా లూజ్గా ఉండకుండా బాగా ఉంటుంది. ఓకేనా? ఇది అయిపోయింది, హ్యాండ్లు అంతా అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, ఇప్పుడు చెస్ట్ అయిపోయింది, వేస్ట్ అయిపోయింది. ఓకేనా? రాసుకుంటున్నారు ఇవన్నీ. ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు హిప్పు, హిప్ ఇది ఇలా చూడండి, హిప్పు గేరు తెలియాలి. హిప్పు గేరు ఎలా తెలుస్తుందంటే చెస్ట్కి నాలుగు ఇంచులు పెంచితే ఈ హిప్ వస్తుంది. ఓకేనా? మీకు కొంచెం సీట్లు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి అమ్మా, ఇక్కడ ఎనిమిది ఇంచులు ఆరు ఇంచులు పెంచాలి. వాళ్ళ సీటుకి ఇప్పుడు వాళ్ళు నడుస్తున్నప్పుడు పైకి కిందకి టైట్ అయిపోయి కదిలిపోతా ఉంటుంది. అలా ఉండకూడదంటే సీట్లు లావుగా ఉంటే వాళ్ళకి ఆరు ఇంచులు ఎనిమిది ఇంచులు పెంచొచ్చు. చెస్ట్కి నాలుగు ఇంచులు పెంచితే హిప్ వస్తుంది, నాలుగు ఇంచులు తగ్గిస్తే వేస్ట్ వస్తుంది. ఇంకా షేప్ ఎక్కువ రావాలంటే ఆరు ఇంచులు తగ్గిస్తాం. ఇప్పుడు పొట్టలేని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు కొంతమందికి పొట్టలు ఉండవు, వాళ్ళకి ఆరు ఇంచులు తగ్గిస్తాం. అప్పుడేంటి, చెస్ట్ థర్టీ సిక్స్ అనుకో, వేస్ట్ థర్టీ, హిప్ ఇప్పుడు థర్టీ, దీనికి ఎంత నాలుగు ఇంచులు కలపమంటున్నా, థర్టీ సిక్స్కి నాలుగు కలిపితే ఫార్టీ అట్లా అనమాట. దాన్ని బట్టి ఇప్పుడు ఈ అమ్మాయికి థర్టీ సిక్స్ అనుకో, థర్టీ, ఇది బ్లౌజ్ మెజర్మెంట్స్. డ్రెస్కి ఏంటి థర్టీ సిక్స్కి నాలుగు ఇంచులు కలపాలి loose, forty, chest forty, waist ఫార్టీలో నుంచి నాలుగు తీసేయండి ఎంత థర్టీ సిక్స్, హిప్ ఫార్టీ కలపండి, ఫార్టీకి మళ్ళీ నాలుగు కలపాలి ఫార్టీ ఫోర్, ఫార్టీ ఫోర్కి మళ్ళీ నాలుగు కలపాలి, గేర్ అన్నమాట. అంటే మనం కూర్చున్నప్పుడు మనం ఎక్కడన్నా స్టూ చైర్లో కానీ లేకపోతే ఇట్లా మెట్ల మీద కూర్చున్నప్పుడు క్లాత్ అంతా ఇలా వచ్చేస్తూ ఉంటుంది, ఈ డ్రెస్ అంతా ఇది ఇలా వచ్చేస్తూ ఉంటుంది, మధ్యలో పడిపోతూ ఉంటుంది. మనం ఇట్లా వేసుకుంటా ఉంటాం, ఈ లెగిన్లు వేస్తే ఇదంతా స్కిన్ కనిపించింది. అలా వద్దంటే నాలుగు ఇంచులు ఎక్కువ పెట్టాలి. ఇంకా ఎక్కువ అసలు ఏం కనిపించకూడదు, నేను నడుస్తున్నా అసలు కనిపించకూడదు అంటే ఆరు ఇంచులు పెంచాలి, హిప్కి ఆరు ఇంచులు పెంచాలి. ఓకేనా? అట్లా లేదు అంటే ఇక మీరు చూసుకుని ఇప్పుడు ఇది ఎంత ఉందో, ఇది బాగుంది అని మీరు అనుకున్నారనుకో, ఎప్పుడన్నా ఈ చివరి నుంచి ఇది ఎంత ఉందో చూసుకోవాలి ఈ చివరికి. ఓకే చూడు ఫార్టీ ఫోర్, ఇప్పుడు మనం చెప్పింది అంతేనా, ఫార్టీ ఫార్టీ ఫోర్, ఇది సేమ్ అలాగే వచ్చింది, ఇక్కడ కనపడుతుంది ఎక్కువ అంటే ఫార్టీ ఫోర్. అంటే మనకేం కావాలో తెలియాలి, దాన్ని బట్టి మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇంకా నెక్కలు చెప్తానా, ఫ్రంట్ నెక్ ఇక్కడ పెట్టుకుని ఆరున్నర సరిపోద్ది ఫ్రంట్ నెక్, ఇంకో కొంచెం డీప్ వేసుకుంటామంటే ఏడు. ఓకే, బ్యాక్ నెక్ మన ఇష్టం, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు, పది దాకా పెట్టుకోవచ్చు. బ్లౌజ్కి మనం టెన్ పెట్టుకుంటాం కదా, టెన్ పెట్టుకోండి మీ ఇష్టం. కాకపోతే నేను ఎక్కువగా పెట్టేది ఏంటంటే సెవెన్ అండ్ హాఫే పెడతాను, ఇంకా మా అడిగితే ఎయిట్ నైన్ అంతేకాని అంతకన్నా ఎక్కువ వెళ్ళం, బాగోదు కదా డ్రెస్కి ఎందుకని. ఓకేనా, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ పెడతాం, ఇక్కడికి వస్తుంది. ఓకేనా, అయిపోయింది, అన్నీ అయిపోయినట్టేనా? ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.